జగన్ టీవీకు స్వాగతం. విశాఖపట్నం జిల్లా గోపాలపట్నం పెట్రోల్ బంకు దగ్గర పిన్నమనేని బాంకెట్ హాల్స్లో ఉత్తరాంధ్ర జర్నలిస్ట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ యూనియన్ భోగి సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ప్రెసిడెంట్ ఎం నాగరాజు చేతుల మీదుగా జర్నలిస్టులకు స్వీట్లు, బెల్లం పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడుతూ జవాబు దారీతనం, అధికారులను ప్రశ్నించడం, అవినీతిని బహిర్గతం చేయడం, ప్రజల పక్షాన నిలబడటం జర్నలిస్టులు ఉంటారు. పాత్రికేయులు సమాజానికి తమ వంతు పాత్ర పోషిస్తూ అధికారంలో ఉన్నవారిని జవాబుదారీగా ఉంచుతారు, ప్రజలకు అవగాహన కల్పిస్తారు. సమాజంలో సానుకూల మార్పు తీసుకురావడానికి జర్నలిస్టులు కృషి చేస్తారు. పాత్రికేయుల సంక్షేమమే లక్ష్యంగా కోలాహలంగా సాగింది. మరియు ముఖ్యంగా జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నాయి. వీటిని ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ప్రత్యేకంగా ఒక చట్టం తీసుకు రావలసిన అవసరం ఉంది అని నాగరాజు అన్నారు. పాత్రికేయ మిత్రులకు రక్షణ కల్పిస్తూ మరియు ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని ఈ సమావేశం ద్వారా ప్రభుత్వాన్ని కోరడమైనది అని అన్నారు. ఈ కార్యక్రమము ఉత్తరాంధ్ర జర్నలిస్ట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
శ్రేయోభిలాషులకి అందరికి కూడానా? పాట రైట్. పాట ఇది సంక్రాంతి పాట అంట.
అన్న, నీ పేరు చెప్పు ముందు, మేము మర్చిపోయింది.
కట్ చేసాను.